నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో యష్మి అలానే నాగమణికంఠ మధ్య మాటలు ఇలా ఉన్నాయి. అయితే యష్మి అయితే తన బెడ్రూమ్లో ఉండగా అక్కడికి నాగమణికంఠ వెళ్ళి, యష్మి మొన్న నామినేషన్ ప్రాసెస్లో జరిగిందంతా నువ్వు మర్చిపో, దాన్నంతా నువ్వు పట్టించుకోకు అంటూ ఎమోషనల్ అవుతూ తనకు సారీ కూడా చెప్పడం జరిగింది. ఇదంతా పట్టించుకోకుండా యష్మి మాత్రం ఓకేలే ఓకేలే అంటూ చెప్పుకురావడంతో నాగమణికంఠకు మళ్ళీ కోపం వచ్చి, నేను ఎంతో సీరియస్గా ఎమోషనల్ అవుతూ నీకోసం బాధపడుతూ సారీ చెప్తూ ఉంటే నువ్వు దానిని పట్టించుకోకుండా చీకొడుతున్నావు అంటూ నాగమణికంఠ అక్కడ తన బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అయితే నాగమణికంఠ వెళ్ళిపోగానే అక్కడ యష్మిని మాత్రం చాలా ఎమోషనల్ అవుతుంది. ఇది నా వల్ల కావడం లేదు బిగ్ బాస్ అంటూ కన్నీరు పెట్టుకుంటూ కన్నీరు పెడుతుంది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న పృథ్వీ దగ్గరకు వెళ్ళి, పృథ్వీ వాడు నన్ను పట్టుకోవడం అలా ఇదవ్వడం నాకు అస్సలు ఏమాత్రం నచ్చడం లేదు, అసలు వాడంటేనే నాకు నచ్చడం లేదు, ఇక్కడ నామినేషన్ జరిగినంతసేపు అలానే బిగ్ బాస్ ఉన్నంతసేపు నేను నామినేషన్ వన్ చేస్తూనే ఉంటాను అంటూ ఒక్కసారిగా ఫైర్ అవుతూ వచ్చింది.